Hi friends, welcome to Sri Tailors. ఈరోజు మన వీడియోలోని ఆది బ్లౌజ్ కొలతలతో బ్లౌజ్ కటింగ్ బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా మనం ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత కిందన ఒక పావు ఇంచు నడుం పట్టి వేయడానికి వదులుకోవాలి. ఇలా వదులుకున్న తర్వాత చూసారు కదా, ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని చూడండి, బ్యాక్ సైడ్ మనం తీసుకోవాలి. ఎప్పుడైనా బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ వెనకాల బ్యాక్ సైడ్ తీసుకుని కింద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ నుంచి పైన భుజం వరకు ఎంతవరకు ఉందో చూసుకుని పెట్టుకోవాలి. పొడవు పెట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి కుట్లు కోసం. పావు ఇంచు ఎక్స్ట్రా కుట్లు పెట్టుకుని చివరి వరకు లైన్ గీసుకోవాలి అడ్డంగా. ఎందుకంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసం ఒక లైన్ స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో చూపించిన విధంగానే ఫోల్డింగ్ చేసుకుని చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని అంటే బ్యాక్ పార్ట్ పైకి వచ్చేలా ఉండేలా ఫోల్డింగ్ చేసుకుని కిందన నడుం దగ్గర సమానంగా పట్టుకుని ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం నడుం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక చూడండి, ఇప్పుడు కరెక్ట్గా పట్టుకోవాలండి. ఇలా కరెక్ట్గా పట్టుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలా కరెక్ట్గా బ్లౌజ్ పెట్టి పట్టుకుని కరెక్ట్గా ఉండాలండి. ఇప్పుడు పైన చెస్ట్ లూజ్ దగ్గర అంటే సంక దగ్గర మనకు కుట్లు పడతాయండి. ఆ కుట్ల దగ్గర మనం చెస్ట్ లూజ్ కింద ఎంత ఉంటే అంత ఆది బ్లౌజ్లో అక్కడ వరకు పెట్టుకోవాలండి. ఆ తర్వాత కింద నడుము ఎంత ఉందో అంత పెట్టుకుని దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా డాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు రెండున్నర నేను నా మెడ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు రెండున్నర మెడ పెట్టుకుని భుజం ఎంత ఉందో చూసుకోవాలండి. భుజం ఎంత ఉందో చూసుకుని పెట్టుకోవాలి. ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పెట్టుకున్నారనుకోండి, నాకు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెడితే నాకు రెడీ అయ్యేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి. చూడండి, మొత్తం సిక్స్ ఇంచెస్. ఇలా పెట్టుకున్న తర్వాత సిక్స్ ఇంచెస్కి ఇక్కడ ఒక సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలండి. మనము హ్యాండ్ రౌండ్ తీస్తాం కదా, హ్యాండ్ రౌండ్ కోసం సిక్స్ ఇంచెస్ పెట్టుకుని మనం చెస్ట్ లూజ్ అయితే ఎక్కడ పెట్టుకున్నాం ఆది బ్లౌజ్లో అక్కడికి ఒక లైన్ గీసుకోవాలి ఇలా ఎల్ షేప్లో.
ఇలా గీసుకున్న తర్వాత మనము చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ కలప పెట్టలేదు, నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అవి డాట్ల కోసం నడుం దగ్గర. ఇప్పుడు లైన్ గీసుకోవాలండి. ఒక లైన్ గీసుకున్న తర్వాత మనకి టూ ఇంచెస్ ఖర్చు కావాలంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి, క్లాత్ సరిపోదు. చూసారు కదా, ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే ఖర్చు సరిపోతుంది. టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు క్లాత్ ఎక్కువ ఉంటే. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఎల్ షేప్లో కార్నర్లో ఒక ఒకటి పావు ఉండేలా పెట్టుకుని కార్నర్లో ఒక లైన్ గీసుకుని ఆ లైన్ నుంచి
ఇప్పుడు లైన్ గీసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి నెక్ ఎంత పెట్టుకోవాలో చూసుకోవాలి. మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ తీసుకుని నెక్ ఎంత ఉందో బ్యాక్ సైడ్ చూసుకోవాలండి. ఎంత ఉందో చూసుకుని ఇప్పుడు మనం ఇక్కడ పైన టూ అండ్ హాఫ్ పెట్టాం కదా నెక్, కిందన త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్ నెక్ పెట్టుకుంటే సరిపోతుందండి, రౌండ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఆ రెండున్నర అండి త్రీ ఇంచెస్ వరకు లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. మీకు రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్, ఏదైతే అది పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం డ్రాయింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మీకోసం కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కూడా ఒకసారి పొడవు చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. పదిహేను ఇంచులు బ్లౌజ్ పొడవు ఉంది, ఖర్చులకు ఒక అర ఇంచు, మొత్తం కలిపి పదిహేనున్నర పెట్టుకున్నానండి. ఇప్పుడు కటింగ్ చేస్తాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుందంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనండి, నెక్స్ట్ వీడియోలోనే మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి వివరంగా.